అసలు భార్యాభర్తల అనుబంధం అంటేనే ఈ రోజులలో చాలా సిల్లి అయ్యే పరిస్థితికి వస్తున్నది. మొగుని మీద పెళ్ళాం ఎందుకు కలుగుతుంది, పెళ్ళాం మీద మొగుడు ఎందుకు కలుగుతున్నాడు, చీటికి మాటికి పంచాయతీ పెట్టుకుని ఎందుకు జవడాన్ని పెద్దగా చేసుకుంటున్నారు, కోట్ల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, ఇడుపు కాగితాలు ఎందుకు తీసుకుంటున్నారు అనేదే పెద్ద చర్చగా అయిపోయింది. అసలు మొగుడు పెళ్ళాలనే దానికి ఇలువ లేకుండా అయిపోతున్నది. చీటికి మాటికి మొగుడు పెళ్ళాలు టామ్ అండ్ జెర్రీ లెక్కనే కొట్లాడుకునే పరిస్థితికి వచ్చింది. అసలు వీళ్ళ మానసిక లోపమా లేకపోతే భార్యాభర్తల మధ్య సరైనటువంటి సఖ్యత లేకపోవడు దేనికి కారణం? అగో అసలు ముచ్చట చెప్పకుండా ఏదేదో చెప్పబడితివి అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయేది మొగుడు పిల్లల మధ్యనైనా ఒక సిల్లి ముచ్చట. అది ఎంత షీపు ముచ్చట అనంటే చెప్తేనే సిగ్గుపోతుంది, ఇంటే ఇజ్జత పోతుంది. మటన్ ముచ్చట్ల భార్యాభర్తల మధ్య అయిన లొల్లి క్షణికావేశంలో ఆమె భర్త ఏం చేసిండనంటే చచ్చిపోనికే ప్రయత్నం చేసిండు. అవు మీరిన్నది బరాబర్ నిజమే. ఇదేంది మటన్ కోసం చచ్చిపోతాడా అని అనుకుంటున్నారా? ఇప్పటిదాకా చెప్తే కదా నేను భార్యాభర్తల బంధం మరీ వీక్గున్నదని. గిదే ఇక ముచ్చటేందో పురాగా తెలవాలంటే గీ స్టోరీ చూడాలి. బాచుపల్లి రాజీవ్ గాంధీ నగర్లా సాయిని నరేష్, రాణి అనే దంపతులు ఉన్నారు. వీళ్ళు కొంతకాలంగా ఆ ఏరియాలలో ఉంటున్నారు. ఈ నరేష్ అనే పిల్లగాడు కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు అన్నట్టు. ఇక ఆయన భార్య రాణి కూలి పనులు చేసుకుంటా కుటుంబాన్ని నెట్టుకొస్తున్నది. ఆదివారం పొద్దుగాల పూట నరేష్ మటన్ తీసుకొస్తానని చెప్పి ఇంట్లోకించి 1000 రూపాయలు తీసుకొని అవతల పడ్డాడంట. అయితే మటన్ ఏమొద్దు, ఆ పైసలతోని ఇంట్లోకి ఏమైనా సామాన్లుంటే కొంటరా అని చెప్పి భార్య చెప్పింది. మరి అసలు ఏమైందో ఏందో తెలియదు. మటన్ తెద్దాం అనుకున్నాడా లేకపోతే మటన్ కానీ తీసుకుపోయినా 1000 రూపాయలు ఖర్చు అయినాయో తెలియదు. కానీ ఇద్దరి మధ్యనైతే జవడం గట్టిగానే అయ్యిందట. ఇక ఆవేశాన్ని తట్టుకోలేకపోయినటువంటి ఈ నరేషు నేను చచ్చిపోతా, నేను బతకా, ఎందుకు బతకాలే, నాకు మటన్ తినే ఆనందం కూడా లేదా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా అని ఇంట్లోకించి ఆగమాగం బయటకు ఉరికిండట. ఇక పోయినోడు ఉత్తగానే బెదిరిస్తాడేమో అనుకున్నారు. కానీ ఇక సీదా బాసుపల్లిలో ఉన్నటువంటి బైరుని చెరువుతానకు పోయి అందులో దూకి చనిపోయేటందుకు డిసైడ్ అయ్యిండు. అయితే ఈ నరేష్కు ఈత వచ్చుడు ఉండుతోని అమ్మో నాకు ఈత వత్తది, నేను దూకితే మళ్ళీ ఈత కొట్టుకుంటా ఒడ్డు కాడికి వస్తా, అట్లా రావద్దు, నేను చచ్చిపోవాలే, నేను చచ్చిపోతా, నేను ఎట్లనైనా మునిగి చచ్చిపోవాలే గంతే అని నడుముకు రెండు బండరాళ్ళను కట్టుకొని చెరువులకు దూకిండట. ఇక ఈ నరేష్ బండరాలు కట్టుకొని ఇట్లా చెరువులకు దూకుతా అంటే చూసినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసిళ్ళు, 100కు కాల్ చేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిళ్ళు. ఇక్కడ అవుతున్నటువంటి తతంగాన్నంతా పురాగా చెప్పిండ్రు. ఇక ఎంబటే సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి కానిస్టేబుల్ సత్యపాల్ రెడ్డి సారు చెరువులకి దూకి వీరోచితంగా పోరాడి ఆత్మహత్య యత్నానికి పాల్పడినటువంటి నరేష్ ను బయటకు లాక్కొచ్చిండు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు, పానాలు బచాయించినాయని. ఇక ఆ తర్వాత నరేష్ రాణి దంపతులకు ఎస్ఐ మేడం పోలీస్ స్టేషన్ లో కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించిందట. ఇక ఈ ముచ్చట స్థానికంగా చర్చనీయాంశం అయింది. ఇక మటన్ కోసం పానాలు తీసుకున్నాడనే దాని మీద ఇజ్జత్ తోటి గొల్లున నవ్వబట్టిండ్రు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు అందరూ. అరే మొగుడు పెళ్ళాలన్నాక కామన్ పంచాయతీలు ఉంటాయి, గా మాత్రం దానికే చచ్చిపోవాలనా? ఓ 10 నిమిషాలు కూర్చుంటే ఎంత పెద్ద సమస్యకైనా చెక్కు పెట్టొచ్చు. ఏంది ప్రతి మొగుడు పిల్లలకు సైకాలజిస్టులు అవసరమా? ఏదన్నా మొగుడు పిల్లల మధ్య సమస్య వస్తే కూర్చొని మాట్లాడుకొని ఎవరో ఒకరు ఇద్దరిట్లా తగ్గుకొని సమస్యకు సొల్యూషన్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఇట్లా పానం మీదకి తెచ్చుకొని ఉన్న పానాలను గాల్లో కలుపుకుంటారా? ఇదేనా మీ పద్ధతి అని చెప్పి జరంతా గట్టిగానే పెట్టిల్లు అక్కడ ఉన్నోళ్ళు కూడా. ఉత్త మటన్ ముచ్చట్లయినటువంటి చిన్న పీది పంచాయత నడుముకు బండరాళ్ళు కట్టుకొని చెరువుల దూకే కాడికి వచ్చింది. ఒక్క పూట మటన్ తినపోతే సత్తమా? ఇంకా నయం పోలీసార్లు కరెక్ట్ టైంలో రియాక్ట్ అయ్యి దన్నాన్ని వచ్చి దొరకబట్టి మనిషిని కాపాడిండ్రు కాబట్టి సరిపోయింది. కానీ ఆయనతో పానం జర ఎటమెటమై పోతే ఏందన్నట్టు పరిస్థితి. కొంచెమన్నా ఉండాలి కదా. చిన్నదానికి పెద్దదానికి సత్తారు. ఏం మనుషులు ఏందోనులా ఏం చెప్పేటట్టు లేదు. గింత వీకైతే కష్టం ఇక బతుకుడు.